నమస్తే. దేశంలోని ప్రస్తుత పరిస్థితుల గురించి శ్రీహరి మంగళంపల్లి గారి ఒక ఆలోచింపజేసే పోస్ట్ ఇది. ఇది యుద్ధకాలం, మనం సేఫ్ కాదు. విమానాశ్రయాల దగ్గరలో ముఖ్యంగా రన్వేలకి ఆనుకొని చేపల మార్కెట్లు, చికెన్ మటన్ మార్కెట్లు ఉన్నాయేమో చూడండి. మనం సేఫ్ కాదు. రైల్వే ట్రాక్ల వెంబడి చిన్న చిన్న ఇళ్లు కట్టుకొని లక్షలాది మంది రోహింగ్యాలు నివసిస్తున్నారా? గమనించండి, మనం సేఫ్ కాదు. పెద్ద పెద్ద విద్యుత్ ప్రాజెక్టులు, డ్యాంలకి ఆనుకొని ఉన్న కాలనీల్లో కూడా ఇటువంటి అక్రమ వలసదారుల గుడారాలున్నాయా? మనం సేఫ్ కాదు. కీలకమైన పెద్ద జాతీయ రాష్ట్ర రహదారుల వెంబడి భారతీయులు కాని వారు లోకల్ నాయకుల చలువతో ఆధార్ కార్డులు పొంది ఆశ్రయం పొందుతున్నారా? తద్వారా రోడ్లు కుంచించుకుపోయినట్లున్నాయా? మనం సేఫ్ కాదు. మన రక్షణ దళాల ఆర్టిలరీ డిపోలు, సైనిక సిబ్బంది నివాసాలకి ఆనుకొని వందల సంఖ్యలో బంగ్లాదేశ్, బర్మా వంటి చోట్ల నుండి వచ్చిన వారున్నారా? వారికి లోకల్ నాయకుల అండదండలున్నాయా? మనం సేఫ్ కాదు. రాజధాని చుట్టూ రాజధానులకు చేరుకునే రోడ్లు ఇరుగ్గా ఉండి కొత్త కొత్త గ్రామాలు, వీధులు పుట్టుకొస్తున్నాయా? అయితే మనం సేఫ్ కాదు. ఆయిల్ డిపోలు ఉన్న ప్రాంతాలు, గ్యాస్ పైప్ లైన్లు, పెట్రోలియం సరఫరా కేంద్రాలు, వీటిని రవాణా చేసే వాహనాలు, నియంత్రణ ఎవరి చేతుల్లో ఉందో గమనించండి. మనం సేఫ్ కాదు. మనది అతిపెద్ద దేశం, అందులోనూ సెక్యులర్ భూతం ఆవహించి తెలివి తక్కువ ప్రజలున్న దేశం. మనం సేఫ్ కాదు. హిందువులకి మాత్రమే నీతులు చెప్పి నీరుగాల్చే రచయితలు, కవులు, కళాకారులు, ఛానల్ పత్రికా నిర్వాహకులు ఎక్కువ మంది ఉన్నారా? మనం సేఫ్ కాదు. నిత్యం మొబైల్ ఫోన్లు పట్టుకుని దాంట్లోనే ఉన్నా కూడా ఎక్కడెక్కడ యుద్ధాలు జరుగుతున్నాయో కూడా తెలియని పిల్లలు ఉన్న ఇళ్ళు ఎక్కువగా ఉన్నాయా? మనం సేఫ్ కాదు. బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, పాకిస్తాన్ ప్రజలు మన దేశంలో కూడా అక్రమంగా ఉన్నారు. కనుక వారి ద్వారా ఈ దేశానికి ప్రమాదం ఉంది. ఇది కాదనలేని సత్యం. ఇది ఈ దేశపు అన్ని మతాల వారు అర్థం చేసుకోవాలి. ఇంత వివరణ ఈ దేశంలో ఉన్న ముస్లింలకో లేదా మరే ఇతర మతాలకో వ్యతిరేకం కాదు. ఇక్కడ అక్రమ వలసదారుల తిష్ట గురించి మాట్లాడుతున్నాం. అందరం మాట్లాడుకోవాలి కూడా. ఇప్పుడు యుద్ధం భారత్లోనే జరుగుతుంది. మనం సేఫ్గా ఉన్నామా? గమనించండి. భారతీయ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, మైనారిటీలు అయిన జైనులు, సిక్కులు, పార్సీలు, బౌద్ధులు, జ్యూస్లు ఆలోచించండి. మన దేశంలోకి దొంగతనంగా లక్షల మంది చొరబడుతున్నారు. రాబోయే రోజుల్లో అతి చిన్న కారణానికి కూడా దేశవ్యాప్త బంధులు నిర్వహించటానికి ఇటువంటి వారి నుండే దళాలు సిద్ధమవుతాయి. వాళ్ళకి ఈ దేశం ఏమైపోయినా పర్లేదు కనుక వారు ఎంతకైనా తెగిస్తారు. అందుకే మనం సేఫ్ కాదు. రైళ్ల పట్టాలు తప్పించి ట్రయల్ వేశారు. వందే భారత్పై రాళ్లు విసిరి కొట్టి చూశారు. ఢిల్లీని నిర్బంధించి చూశారు. ఎర్రకోటపై ఖలీ జెండా ఎగరేసి హెచ్చరిక పంపారు. త్రివిధ దళాధిపతి హెలికాప్టర్ కూలిపోయింది. మన ప్రధానిని సరిహద్దు ఫ్లైఓవర్ పైన కదలనివ్వలేదు. పక్క దేశ ప్రధాని పారిపోయి ఇక్కడ తలదాచుకునే స్థితిని కల్పించారు. అందుకే మనం సేఫ్ కాదు.
చేయాల్సిన రిహార్సల్స్ అయిపోయాయి. ఇంకా ప్రత్యక్షంగా ప్రకటనే మిగిలి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో సరైన దేశభక్తి గల నాయకుడు లేకపోయుంటే ఒక్కసారి ఊహించుకోండి. అయినా మనం సేఫ్ కాదు. ఇప్పటికీ సోరోస్ బిడ్డ ధ్రువరాథి, సోకాల్డ్ మేధావి నాగేశ్వర్ తాను చెప్పేదే శాసనమని ఏమాత్రం ప్రశ్నించినా విక్టిమ్ కార్డు తీయటమో లేక వేరే వాళ్ల మీద బురద చల్లటమో చేసే టీసీ లాంటి వారి మాటలకి చెల్లుబాటు ఎక్కువ. అందుకే మనం సేఫ్ కాదు. అంతెందుకు, ఇంత నిర్మోహమాటంగా మతాలకి అతీతంగా మన భారతీయులం కలిసి హాయిగా ఉందామని అర్థాన్నిచ్చే ఈ ఆర్టికల్ని కూడా కొందరు తప్పుడు కోణంలో ఉందని ఆక్షేపిస్తున్నారా? మనం సేఫ్ కానే కాదు. మీరేమంటారు? కామెంట్స్ చేసి చెప్పండి. భారతీయులం ఐక్యంగా ఉందాం. అక్రమ వలసదారులను వెనక్కు పంపుదాం. వారికి ఊతమిచ్చే నీచపు రాజకీయ నాయకులను ఎండగడదాం. జై హింద్, జై భారత్.